తర్వాతిగా రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశికి సంబంధించి మేషరాశికి సంబంధించి ఆదాయము రెండు, మేషరాశి వారు ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడుగా సూచిస్తూ ఉన్నది. అదే రకంగా వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఎవరైతే ఈ, ఉ, ఏ, ఓ, వా, వి, ఉ, వే, ఓ అక్షరాలతో కూడినటువంటి పేర్లను కలిగి ఉంటారో వారు ఈ యొక్క వృషభ రాశి కిందికి వస్తారు. వృషభ రాశి వారు పని పట్ల చాలా శ్రద్ధగా బాధ్యతగా ఉండాలి. తర్వాత కష్టపడి పని చేయాల్సి ఉంటుంది. మీ కెరీర్లో ఏ లక్ష్యాలు పెట్టుకున్నా వాటిని సాధించడానికి ఈ రాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి సమయము. ప్రమోషన్ కావాలన్నా, పెద్ద పదవి రావాలన్నా, మీ పనిలో గుర్తింపు పొందాలన్నా కూడా ఈ సంవత్సరం ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి సమయము. కొంతమంది మిమ్మల్ని మోసం చేయాలని చూసే అవకాశం ఉంటుంది. మీపై అధికారులతో కొన్ని సమస్యలు రావచ్చు. అందుకని ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మంచివారితో మాత్రమే స్నేహంగా ఉండాలి అని చెప్పి రాశి వారికి సూచన చేయనగుచున్నది. ఉపాధ్యాయులు, రచయితలు, కళాకారులు, వక్తలు ఇలా మాటలతో పనిచేసే వారికి ఇది చాలా మంచి కాలము. మీ మాటకు విలువ పెరగడమే కాకుండా మీ సలహా పాటించి లాభపడేవారు కూడా చాలా మంది ఉంటారు. కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి లేదా చేస్తున్న ఉద్యోగంలో పదోన్నతి కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఈ రాశి వారికి ఈ సంవత్సరం ద్వితీయార్ధంలో వారు కోరుకున్న ఉద్యోగం కానీ పదోన్నతి కానీ లభించే అవకాశం ఉన్నది. ఊహించని లాభాలు వస్తాయి. స్నేహితుల ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా కొంత డబ్బు చేతికి అందుతుంది. ఆత్మీయులు, స్నేహితులు మీకు ఆర్థిక విషయాల్లో సహాయం చేస్తారు. ఆర్థికంగా లాభాలు వచ్చినప్పటికీ సరైన వాటిలో పెట్టుబడి పెట్టకపోవడం లేదా అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు చేయడం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు ఇల్లు, బంగారము, వాహనము ఇలాంటివి కొనాలని చూస్తున్న ఈ రాశి వారికి ఇది చాలా ఈ సంవత్సరం మంచి సమయము. భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శనం కానీ వినోద క్షేత్ర సందర్శనం కానీ చేసే అవకాశం ఉన్నది. కానీ ప్రయాణాల్లో ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. కుటుంబంలో పెళ్లిళ్ళు లేదా ఇతర శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. బంధువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ సభ్యులతో కానీ మిత్రులతో కానీ గతంలో ఎవరితోనైనా అనుబంధం తగ్గిపోయి ఉంటే తిరిగి వారు కలుసుకునే అవకాశం ఉన్నది. అత్తామామలతో మంచి సంబంధాలు ఏర్పడాయి ఏర్పడ ఏర్పడతాయి. మీ అమ్మ లేదా ఇంట్లో పెద్దల ఆరోగ్యం గురించి కాస్త మీరు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తూ సమతుల్యమైన జీవనశైలిని కొనసాగించగలుగుతారు. కాలేయము, తల మరియు రోగ నిరోధక శక్తికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ రాశివారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఈ రాశి వారికి మానసిక ఒత్తిడి కొంచెం పెరిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఉద్యోగము, కుటుంబ బాధ్యతల వల్ల ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత ఆధ్యాత్మిక ప్రయత్నాల ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. కొత్త వ్యాపారాలు మొదలు పెట్టడానికి, భాగస్వామ్యంతో వ్యాపారం చేయడానికి, కొత్త మార్కెట్లో ప్రయత్నించడానికి ఈ రాశి వారికి ఇది అనుకూలమైనటువంటి సమయము. వృషభ రాశి వారికి విద్య, చదువు విషయంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. గురువు అనుకూల స్థానంలో ఉండడం వల్ల పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు గ్రహస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి. చదువు విషయంలో భయము, మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది కాబట్టి జాగ్రత్త వహించాలి. శారీరక ఆరోగ్య సమస్యలతో పాటు మానసిక సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మనం తప్పని తెలిసి కూడా తప్పులు చేయటం, అలాగే కొన్నిసార్లు అహంకారం కారణంగా ఇతరుల మాటలను లెక్క చేయక ఈ రాశివారు ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. కాబట్టి ఎలాంటి అహంభావకు లోను కాకుండా సామరస్యంగా ఉండి వారు వ్యవహారం చేయాల్సిందిగా ఈ రాశి వారికి సూచన చేయడం జరుగుతుంది.